ఇప్పుడు వాటర్ వచ్చేది కదా మాకు. ఆ దగ్గరలో కొద్దిగా లెక్క ఇదయ్యేది. లాక్ దింపినా కానీ ఈ లోన ఏరియా అక్కడే కొద్దిగా వాటర్ నిలబడేది.
అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు కదండీ! మీకు ప్రతిరోజు ఒక నిత్యావసరాలుంటాయి. మెడిసిన్ తెచ్చుకోవడం, పాలు తెచ్చుకోవడం ఇలాంటివన్నీ. అవన్నీ మీకేమన్నా అసౌకర్యంగా ఉన్నాయా? లేతే ఇబ్బందేం లేదండి?
పాలు అవి భోజనాలు అన్నీ బాగానే సప్లై చేస్తారు.
బానే సప్లై చేస్తున్నారు. అంటే వాలంటీర్‌గా వచ్చి సప్లై చేస్తున్నారండి?
బాగా.
హ్మ్. ఏమైనా ప్రభుత్వం వాటర్‌లోనైనా శానిటేషన్ అయినా కెమికల్స్ అవి జల్లడం అలాంటియేమైనా చేశారండి?
ఇక్కడ దాకా వచ్చి ఇటు లోతుందని చెప్పి ఇటు నుంచి వెళ్ళిపోయారు.
ఆ!
ఇటు దాకా వెళ్ళారు.
ఓకే.
అది
అలాగే ఇప్పుడు జగన్‌మోహన్ రెడ్డి అంటున్నారు కదా! ఎవరిని పట్టించుకోవట్లేదు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఆకలి కూడా తీర్చలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం అని.
కాదండి, ఆయన ఊరక పనికి మాలిన మాటలు మాట్లాడితే ఏం లాభం?
ఆ! హ్మ్.
తినేప్పుడు ఇస్తున్నారు.
అవును.
పొద్దున పూట వచ్చి వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్నారు.
హ్మ్.
మధ్యాహ్నం 12ంటికి భోజనం పొట్లాలు, మంచినీళ్ళు ఇస్తున్నారు.
అవును.
సాయంత్రం 6, 7ంటికి మళ్ళా ఇస్తున్నారు.
ఆ!
అన్నీ ఇస్తున్నారు కానీ తీసుకొని మనం ఇవ్వట్లేదని ఎలాగా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందుకెళ్ళామంటే అన్నీ మనం తెచ్చుకోవచ్చు.
అవునండి. ఓకే.
అది మరీ దారుణంగా అంటూ
హ్మ్. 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 అంటే వాళ్ళు చెప్తున్నంత దారుణమైన పరిస్థితయితే లేదు. కొద్దిగా అనుకూలంగానే ఉంది.
అది అయితే వాటర్ నిలబడి ఉన్నందువల్ల కొంచెం మాకు ఇబ్బంది అవుద్ది అని కరెంటు కూడా నిన్న ఇచ్చారు.
ఇబ్బందయితే ఏమీ లేదు. హ్మ్. హ్మ్.
ఆదివారం పొద్దున్న తీసి నిన్న ఇచ్చారు.
ఓకే. హ్మ్. హ్మ్. హుహుహు.
ఆ 2 రోజులు కొద్దిగా ఇబ్బంది పడ్డాం.
హ్మ్. హ్మ్.
అది అది ఇంజిన్లు వాళ్ళు ఏదో పెట్టారంట.
సరే. సరే. అవును.
అంతకుముందు రోజు చెన్నై 2 నుండి నీళ్ళు పెద్దగా బాగాలేదు, వాళ్ళు కొద్దిగా లాగుతుంది.
హ్మ్.
దానికి తగ్గట్టు రాత్రి మళ్ళీ వర్షం పడింది.
హ్మ్.
మళ్ళీ ఆ వర్షం పడేటప్పుడు కొద్దిగా వాటర్ పెరిగింది.
ఓకే.